జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉగాదికి ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. అదేంటి అంటే మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. అయితే ఇప్పటివరకు ఉగాది అంటే అందరికీ గుర్తొచ్చేది ఈ 5 ఏళ్ల పాలనలో కూడా రాజధాని ప్రారంభోత్సవం. ఈ ఉగాదికి వెళ్ళిపోతారు, రేపు ఉగాదికి వెళ్ళిపోతారు, విశాఖ నుంచి పరిపాలన చేస్తారు అని అనుకుంటూ ఆ ముహూర్తాలు పెట్టుకుంటూ వచ్చి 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 చివరికి డిసెంబర్ అన్నారు, రాజశేఖర రెడ్డి గారు జయంతి రోజున వెళ్తానన్నారు, రకరకాల ప్రచారాలు జరిగినాయి. ఫైనల్గా కోర్టుల నుంచి వచ్చిన అడ్డంకులు, న్యాయస్థానాల దగ్గరికి వెళ్ళిన పిటిషన్లు, వీటన్నిటి కారణంగా ఆ విశాఖ నుంచి పరిపాలన అనేది అయితే ఆయన ఈ హయాంలో ప్రారంభించలేదు, అది జరగలేదు. మరి రేపు పొద్దున్న మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా మొదటి చేసే కార్యక్రమం అదేనా అంటే ఇంకా అప్పుడు తెలియాలి. కానీ ఇక్కడ మళ్ళీ ఉగాదికి మరో ముహూర్తం వచ్చింది. అది ఏంటి అంటే మేనిఫెస్టో ప్రకటన. ఇప్పటివరకు వైసీపీ మేనిఫెస్టో ఏంటి అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఏప్రిల్ నెలలో ఉగాది ఉన్న నేపథ్యంలో మొదటి వారంలోనే ఆ ప్రకటన కనుక చేసేస్తే ఇంకా మేలో ఎన్నికలు కాబట్టి అక్కడి నుంచి ఆ మేనిఫెస్టోకి సంబంధించి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తారు. మరి ఉగాదిన విడుదల కాబోయే మేనిఫెస్టోలో ఎటువంటి కీలక అంశాలు పొందుపరుస్తారు ఏంటనేది తేలాలి.